Jungle. Audio Jungle. Audio Jungle.
అంజన్న కొంచెం వెనకాలరా. అంజన్న కొంచెం వెనకాలరా.
ఇప్పుడు కార్యక్రమం ఉంటుంది. పోస్టర్లను విడుదల చేయవలసిందిగా సభను రిక్వెస్ట్ చేస్తున్నాను.
ఈరోజు ముఖ్యంగా రాష్ట్ర వ్యాప్తంగా చదువుకున్న విద్యార్థులు వాళ్ళు ఏదైతే ఫీజు రీఎంబర్స్మెంట్ వస్తుందని చెప్పి కాలేజీలో ప్రవేశం చేసి ఈరోజు డబ్బులు కట్టలేదని చెప్పి యాజమాన్యాలు వారికి చాలామంది పిల్లలకు ఇండ్లకు పంపించడం, లేదా వాళ్ళ తల్లిదండ్రులకు డబ్బులు కట్టకపోతే సర్టిఫికెట్లు ఇవ్వమని చెప్పడం, ఇలాంటి ఈ 6 నెలల కాలంలో ఎన్నో మనం ఈరోజు మీడియాలో చూస్తున్నాం ఏ విధంగా జరుగుతుందో. దీన్ని దృష్టిలో ఉంచుకొని మాజీ ముఖ్యమంత్రి వర్యులు గౌరవనీయులు పెద్దలు శ్రీ వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు ఫీజు పోరు అనే ఒక కార్యక్రమాన్ని రాష్ట్ర వ్యాప్తంగా నిర్వహించాలి. ఈ ప్రభుత్వానికి చలనం రావాలంటే రాష్ట్ర వ్యాప్తంగా ఒక కార్యక్రమం చేపట్టి ఏదైతే విద్యార్థులకు అండగా మేము నిలబడాలని చెప్పి ఒక ముఖ్య ఉద్దేశంతో ఈరోజు ఫీజు పోరు అనే కార్యక్రమం ఈ నెల 5వ తేదీన కలెక్టరేట్ దగ్గరకు పోయి ఒక మెమోరాండం ఇచ్చి విద్యార్థులతో పాటు వాళ్ళ తల్లిదండ్రులు వాళ్ళని తీసుకొని పోయి ఏదైతే గతంలో ఇవ్వాల్సిన బకాయిలన్నీ చెల్లించి విద్యార్థులకు చదువుకు ఎక్కడ ఆటంకం కలగకుండా చేయాలని చెప్పి ఒక ప్రధాన ఉద్దేశంతో చేస్తున్న ఈ యొక్క ఫీజు పోరు కార్యక్రమాన్ని మనం అందరూ కలిసి విజయవంతం చేయాల్సిందిగా మీకు అందరికీ మనవి చేసుకుంటున్నాను. ఎందుకంటే ఈరోజు రాష్ట్రంలో మేము చూస్తున్నాం, ఈ 6 నెలలు 8 నెలల కాలంలో ఈ ప్రభుత్వం నుండి ఏ కుటుంబానికి కూడా ఒక్క రూపాయి అంటే ఒక్క రూపాయి కూడా సహాయం అందని పరిస్థితి 8 నెలల కాలంలో చూసాం. గతంలో ముఖ్యమంత్రిగా జగన్మోహన్ రెడ్డి గారు ఉన్నప్పుడు క్యాలెండర్ విడుదల చేసి ప్రతి నెల ఏదో ఒక రూపంలో ప్రతి కుటుంబానికి డబ్బులు అందే విధంగా గతంలో పరిపాలన చూసాం. ఈ 8 నెలల కాలం కేవలం మాయమాటలు చెప్పడానికే పూర్తి చేశారు తప్ప ఎక్కడ అభివృద్ధి జరగలేదు, సంక్షేమం జరగలేదు, ప్రజలకు అందాల్సిన డబ్బులు అన్నదాత డబ్బులు అయితేనేమి, తల్లికి వందనం అయితేనేమి, ఇలాంటి ఎన్నో కార్యక్రమాలు మాటలు చెప్పారు. ఏవి కూడా అందని పరిస్థితులు ఈరోజు మనం చూస్తున్నాం. కాబట్టి ప్రజల్లో పూర్తిగా వ్యతిరేకత వచ్చింది. దీన్ని ప్రజలు ఏదైతే ఆశిస్తున్నారో, గతంలో వచ్చిన పథకాలన్నీ ఇప్పుడు రావడం లేదు, గతంలో ఇచ్చిన సంక్షేమం ఇప్పుడు రావడం లేదని చెప్పి ఈరోజు బహిరంగ చెప్పుకునే పరిస్థితి వచ్చింది. కాబట్టి గత నెల కూడా మేము రైతుల పక్షాన నిలబడి కలెక్టరేట్ దగ్గర పెద్ద ఎత్తున ఒక కార్యక్రమం చేపడితే రైతులందరూ కూడా కలిసి వచ్చిన సందర్భం చూసాం. అదేవిధంగా విద్యుత్ మీద కూడా పోరాటం చేస్తే ప్రతి నియోజకవర్గంలో కూడా వేలాది మంది తరలి వచ్చి కార్యక్రమం విజయవంతం చేశారు. ఈ నెల 5వ తేదీన జరిగే కార్యక్రమాన్ని కూడా, ఏదైతే ఫీజు పోరు కార్యక్రమాన్ని కూడా మనం నియోజకవర్గం నుండి కూడా పెద్ద ఎత్తున విద్యార్థులు వాళ్ళ తల్లిదండ్రులు అందరూ కూడా సత్యసాయి జిల్లా కలెక్టర్ ఆఫీస్ దగ్గరికి మనం అందరూ కూడా చేరుకోవాల్సిన అవసరం ఉంది. కాబట్టి ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేయాల్సిందిగా మీకు అందరికీ కూడా మనస్ఫూర్తిగా తెలియజేసుకుంటూ నాకు ఈ అవకాశం ఇచ్చిన
ఐక్యం కావడానికి కారణం రేపు 5వ తేదీన మన విద్యార్థులకు జరుగుతున్నటువంటి అన్యాయమైన వాటి మీద ఫీజు పోరని ఒక పేరు పెట్టి తల్లిదండ్రులతో సహా కలుపుకొని మనం పోయి పుట్టపర్తికి పోయి కలెక్టరేట్ ముట్టడి చేసే కార్యక్రమం. ఈ రోజుకి 4 త్రైమాసికాలు అంటే 4 మూల 12 సంవత్సరం పొడుగునా 4 క్వార్టర్లకు సంబంధించినటువంటి ఫీజుని ఈ రోజు కూడా విద్యార్థులకు చెల్లించకపోవడం ద్వారా ఆ విద్యార్థులకి కాలేజీ వాళ్ళు కాలేజీలకి రానికపోవడము, ఎగ్జామ్ జరుగుతా అంటే వాళ్ళకి హాల్ టికెట్లు ఇవ్వకపోవడము, ఒకవేళ కోర్స్ అయిపోయింటే వాళ్ళ సర్టిఫికెట్లు వాళ్ళకి ఇవ్వకపోయినంత హీనమైన పరిస్థితి ఉంది. కాబట్టి మన ప్రభుత్వం ఉన్నప్పుడు పద్ధతిగా టెన్షన్గా వాళ్ళ అకౌంట్లలో, ఆ తల్లిదండ్రుల అకౌంట్లలో డబ్బులు పడితే వాళ్ళే తీసుకొని పోయి కాలేజీ కట్టే కార్యక్రమం జరుగుతూ ఉంది. ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత ఆ పిల్లలకి ఇవ్వాల్సిన ఫీజు రింబర్స్మెంట్ని, ఆ పిల్లలకి ఇవ్వాల్సిన ఫీజుని వాళ్ళ చేతికి ఇవ్వకపోవటము, కాలేజీకి పంపించకపోవడం ద్వారా కేవలం ఇక్కడ అన్యాయం పాలవుతున్నది మన విద్యార్థులు, మన పిల్లలు మాత్రమే అన్యాయం అవుతున్నారు. ఈ పొద్దుటి కూడా మనం వెలుగెత్తి ఈ పిల్లలకి అన్యాయం జరుగుతోంది, విద్యార్థులకు అన్యాయం జరుగుతూ ఉంది, మీరు ఆ ఫీజులు చెల్లించకపోతే మా విద్యార్థుల భవిష్యత్తు ఏంటని మనం నిలదీయకపోతే కన్నా అన్యాయం అయ్యేది మన పిల్లలే, మన విద్యార్థులే అన్యాయం పాలవుతారు. కాబట్టి 5వ తేదీన జరగబోయే ఫీజు పోరుకి కదిరి నియోజకవర్గం నుండి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలు, విద్యార్థుల తల్లిదండ్రులను పోగు చేసి మనందరం పుట్టపర్తికి పోయి 7 నియోజకవర్గాల నుండి మన జిల్లాలో ఉన్నటువంటి 7 నియోజకవర్గాల నుండి పిల్లలు, పిల్లల తల్లిదండ్రులు, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలు, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అభిమానులు భారీగా తరలి వచ్చి పుట్టపర్తిలో మనం రేపు పొద్దున జరగబోయే ధర్నాని గ్రాండ్ సక్సెస్ చేయాలని వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ జగన్మోహన్ రెడ్డి గారు అధ్యక్షులు జగన్మోహన్ రెడ్డి గారు ఇచ్చిన పిలుపు మేరకు మనం కదిరి నుండి మన జరిగిన పుట్టపర్తిలో జరిగిన ఉద్యమాన్ని కూడా రైతుల పక్షాన పోరేదానికి పోయినప్పుడు కూడా అత్యధికంగా కార్యకర్తలు ఎవరైనా వచ్చినారు, వైఎస్ఆర్ పార్టీ కాంగ్రెస్ కుటుంబ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కుటుంబ సభ్యులు ఎక్కువ మంది వచ్చినారు. వాళ్ళు ఎవరైనా ఉన్నారంటే అది భారీగా కదిరి నియోజకవర్గం నుండి తరలి వచ్చిన వాళ్ళే. ఎప్పుడు జరిగినా ఎక్కడ జరిగినా ఈ అనంతపురం జిల్లాలో రాజకీయ చైతన్యం మొదటి నుండి ఎక్కువ ఉండేది ఎక్కడ నుండి అంటే అది కేవలం కదిరి నియోజకవర్గం నుండి ఉంటుంది. ఇది మళ్ళీ కూడా ఈ బ్రాండ్ ని, ఈ మార్క్ని జిల్లాలో జనాలు కావాలంటే కదిరి వాళ్ళు తరలి రావాల్సిందే అన్నట్టుగా రేపు భారీగా మనం తరలి పోదాం ఇక్కడ నుండి పుట్టపర్తికి. కదిరి నియోజకవర్గ విద్యార్థులు, వాళ్ళ తల్లిదండ్రులు, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులు, కార్యకర్తలతో సహా అందరం పోయి భారీగా కలెక్టరేట్ ముట్టడించి ఇది అన్యాయం, తొందరలో మీరు ఫీజులు రిలీజ్ చేయాల్సిందే, మా విద్యార్థుల బకాయిలన్నీ కట్టాల్సిందే అని ఈ ప్రభుత్వాన్ని మీరు ఇచ్చిన మాట మనకే ఇమ్మంటున్నాం సోదరా, మీరు వేరేట అడగటం లేదని చెప్పి నిలదీసి అడిగే కార్యక్రమం. తద్వారా ఏం జరుగుతుందో తెలుసా? ఈ ఒక్కటి మనం నిలదీసి అడిగితే ప్రజలకు ఇచ్చిన సూపర్ 6 హామీలు ఏమున్నాయో అవన్నీ కూడా గుర్తు చేసినట్టు అవుతుంది. ఒక్కొక్క దాని మీదనే ఒక్కొక్క దాని మీదనే వాళ్ళు మాట్లాడిన ప్రతి మాట, ఆ మాట్లాడిన ప్రతి మాట మీద సంపాదించుకున్న ప్రతి ఓటు, వేసిన ప్రతి ఓటరు ఈ రోజుకి ఆలోచించే విధంగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ శ్రేణులు ఉద్యమించిన రోజున ఎందుకు ఉద్యమిస్తున్నారు? అవును, ఆయన మాట ఇచ్చినాడు కాబట్టి, ఈ రోజు మాట తప్పినాడు కాబట్టి చంద్రబాబు నాయుడు ఈ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ శ్రేణులు ఉద్యమిస్తున్నారు, ఇది రైటా రాంగ్ అని తెలుగుదేశం పార్టీకి ఓటేసిన వాళ్ళు, తెలుగుదేశం పార్టీ నాయకులు కూడా ఓ బాగా ఆలోచించేదానికి అవకాశం దొరుకుతుంది మనకి ఈ రోజున. రేపు 5వ తేదీన చేసే పోరు ద్వారా. ఎస్, మనం మాట చెప్పినాం కదా, గత 4 ఏళ్లలో 5 ఏళ్లలో ఏ రోజే కానీ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వంలో ఏ విద్యార్థి కానీ విద్యార్థి తల్లిదండ్రులు కానీ రోడ్డు మీదకి ఎక్కి మా ఫీజులు రాలేదని ఎక్కడ అడగలేదు కదా. కేవలం 8 నెలల పాలనలోనే అప్పుడే ఇబ్బందులు ఎదుర్కొని విద్యార్థుల తల్లిదండ్రులు ఈ పొద్దు రోడ్డు మీదకి వచ్చి జిల్లా హెడ్ క్వార్టర్కి వచ్చి కలెక్టరేట్ ముందర వాళ్ళ గోడును వెళ్ళిపోసుకుంటున్నారంటే ఈ ప్రభుత్వం యొక్క నిర్లక్ష్య ధోరణి ఏంటి మన రాష్ట్రం మొత్తం తెలియజేసే కార్యక్రమం రేపు జరగబోతుంది. ఇదే కదా సోదరులారా, వాళ్ళు చెప్పిన మాటలు తప్పించుకునే దానికోసం రోజు డైవర్షన్ పాలిటిక్స్, కొత్త సబ్జెక్ట్ ఒకటి తీసుకొచ్చి లడ్డుతో మొదలై ఫారెస్ట్ భూముల వరకు ప్రతి ఒక్కటి అభూత కల్పనలు రోజు కొత్త చరిత్ర తీసుకొచ్చి వాళ్ళ ఎల్లో మీడియాలో, వాళ్ళ సోషల్ మీడియాలో దాన్ని ప్రజలకు చొచ్చుకుపోయేటట్టు చేసి డిస్కషన్ అక్కడనే ఆగిపోయేటట్టు వాళ్ళు చెప్పిన మాటలు కానీ వాళ్ళు చెప్పిన హామీలు కానీ ప్రజలు ఆలోచించుకోకుండా, అరే నువ్వు ఈ హామీలు ఇచ్చినావు మాకేమి ఇయ్యలేదని అడక్కోకుండా డైవర్షన్ పాలిటిక్స్ చేస్తూ మన పార్టీ మీద బురద జల్లే కార్యక్రమం, చెయ్యని తప్పులు మన పార్టీ వాళ్ళు చేసినట్టు వాళ్ళ మీద నిందలు వేస్తూ డైవర్షన్ పాలిటిక్స్ చేస్తున్న వాళ్లకు మీరు ఎన్నైనా డైవర్ట్ చేసుకోండి కాక మీరు ఇచ్చిన మాట తప్పుతున్నారని గల్లా పట్టుకొని నిలదీసే కార్యక్రమం రేపు 5వ తేదీన జరగబోతుంది. కాబట్టి ఓ మాట ఆలోచించి పల్లెల్లో చెప్పి ఈ ప్రభుత్వం చేసిన తప్పిదాన్ని మీరు ఏలెత్తి చూపించే దానికోసం నేను పుట్టపర్తి వెళ్తున్న సోదరులరా నువ్వు రా అని చెప్పి పల్లెల్లో మన కార్యకర్తల్ని పిలుచుకొని తరలి రావాలని.
కొత్తగా ఎన్నికైన ఈ నియోజకవర్గ మండల కన్వీనర్లకు నేను కంగ్రాచులేషన్ తెలియజేసుకుంటున్నాను. మీకందరికీ తెలుసు, ఈ కూటమి ప్రభుత్వం ఏర్పడి దాదాపు 8 నెలలు అవుతా ఉంది. 8 నెలల నుంచి ఈ కూటమి ప్రభుత్వం వాగ్దానాలు చేసి మేనిఫెస్టో విడుదల చేసి వీళ్ళు ప్రభుత్వంలో వచ్చినారు. కానీ ఆ వాగ్దానాలు, ఆ మేనిఫెస్టోలో చెప్పిన మాటలు ఏది అమలు కాలేదు. దాంట్లో ఫీజు రీఎంబర్స్మెంట్ ఒకటి, విద్యార్థులు దాదాపు 4 క్వార్టర్స్ అంటే ఒక సంవత్సరం ఏదైతే ఎలక్షన్ కోడ్ వచ్చిందో దాని తర్వాత దాని ముందు మన ప్రభుత్వం ప్రతి నెల డేటును అండర్లైన్ చేసి ప్రతి పథకం అమలు చేసినా, బటన్ నొక్కినా ప్రజలకు డైరెక్ట్ గా వాళ్ళ అకౌంట్లలో డబ్బులు పడినాయి. కానీ ఎలక్షన్ కోడ్ తర్వాత ప్రభుత్వం ఏర్పడిన తర్వాత ఈ రోజు వరకు ఫీజు రియంబర్స్మెంట్ రాలేదు. ఈ రోజు విద్యార్థులకు ఆ స్కూళ్ళలో కానీ కాలేజీల్లో, యూనివర్సిటీల్లో ఎగ్జామ్ దగ్గర వస్తుంది, ఏ ఎగ్జామ్ లో కూర్చోబెట్టడం లేదు. సర్టిఫికేట్ ఇచ్చి ఇవ్వాలంటే సర్టిఫికేట్ ఇచ్చేదానికి వాళ్ళు చాలా ఇబ్బందులు పాలు చేస్తున్నారు. దానికి కారణం ఈ కూటమి ప్రభుత్వం, వాళ్ళు చేసిన వాగ్దానాలు, వాళ్ళు ఈ ఫీజు, ఈ రియంబర్స్మెంట్ ఇవ్వకపోవడం. ఈ రోజు మేము ఒక రియంబర్స్మెంట్ గురించి మాట్లాడుతున్నాం. అలాగే ఒక నెల ముందు మేము విద్యుత్ ఛార్జీలు పెంచిన దానికి మేము ఎడ్యుకేషన్ చేసినాం. మీకు తెలుసు, విద్యుత్ ఛార్జీలు పెంచినా ఇప్పటివరకు ఏమి యాక్షన్ తీసుకున్నారు. చంద్రబాబు నాయుడు ప్రతిసారి ఏ ప్రభుత్వం ఏర్పడుతుందో ఓట్లు వేయలేదు, కానీ దొంగదారిన దొంగచాటున ఈ ప్రభుత్వం ఏర్పడింది, అది ప్రతి ఒక్కరికి తెలుసు. దొంగచాటున వాళ్ళు వచ్చిన దానికే వాళ్లకు చాలా ధైర్యం ఉంది. ఏమంటే ప్రజలకు మేము మాకు ఓట్లు వేయలేదు, వాళ్ళు వేసిండేది వైఎస్ఆర్సీపీకి, మేము ఏదో ఉదాహరణ మేము వచ్చినాం, వాళ్ళకు మేము సమాధానం ఏముంది చెప్పాల్సిందని వాళ్ళు అనుకుంటున్నారు. కానీ ప్రజలు చూస్తున్నారు, ఈ ప్రభుత్వం చాలా ధోకా చేస్తోంది, విద్యార్థుల భవిష్యత్తు చెలగాటమాడుతున్నారు. కాబట్టి ఏదైతే 3,900 కోట్లు ఫీజు రియంబర్స్మెంట్ పెండింగ్ ఉందో అది త్వరగా విడుదల చేసి విద్యార్థుల భవిష్యత్తు ఆదుకోవాలని ఈ ప్రభుత్వానికి మేము హెచ్చరిస్తున్నాం. అలాగే ఈ నెల 5వ తేదీ అంటే బుధవారం, రానున్న బుధవారం పుట్టపర్తిలో చలో కలెక్టరేట్ ప్రోగ్రాం, ఈ ఫీజు పోరు ప్రోగ్రాం పెట్టాం. మన అధినేత జగన్మోహన్ రెడ్డి గారి అధ్యక్షతన ఆయన ఆదేశాల మేరకు ఈ రాష్ట్రమంతటా ప్రతి నియోజకవర్గంలో, ప్రతి డిస్టిక్ లో కలెక్టరేట్ కు పోయి కలెక్టర్ కు వినతి పత్రం ఇవ్వాల్సి ఉంటుంది. కాబట్టి ఈ నియోజకవర్గ విద్యార్థి విద్యార్థినులు వాళ్ళ తల్లిదండ్రులతో కలిసి ఈ కార్యక్రమానికి వచ్చి పుట్టపర్తిలో కలెక్టరేట్ ను మేమంతా పోయి వినతి పత్రం ఇచ్చే దాంట్లో మీరంతా భాగస్వాములయ్యి మీ పిల్లల భవిష్యత్తు కోసం మన పార్టీ, మన నేత జగన్మోహన్ రెడ్డి గారు ఈ ఫీజు పోరు కార్యక్రమాన్ని శ్రీకారం చుట్టినారు. కాబట్టి మీరందరూ ఎవరైతే విద్యార్థులు వాళ్ళ తల్లిదండ్రులు ఉన్నారో మన 7 మండలాలు కదిరి కలిసి వాళ్ళ విద్యార్థి తల్లిదండ్రులు ఈ కార్యక్రమంలో పాలు పంచుకోవాలని, మరియు ఏదైతే ఈ కన్వీనర్లందరూ ప్రతి ఒక్కరూ వాళ్ళ వాళ్ళ మండలాల్లో విద్యార్థులకు పోయి మాట్లాడి వాళ్ళ తల్లిదండ్రులకు మాట్లాడి అక్కడి నుంచి అత్యధికంగా వచ్చే విధంగా వాళ్లకు పిలుచుకొని వచ్చి పుట్టపర్తిలో ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేయాల్సిందిగా ప్రతి ఒక్కరికి నేను పేరు పేరున వేడుకుంటున్నాను. దీంట్లో ఇక్కడ వచ్చిన వాళ్ళు ఒక కన్వీనర్లే కాదు, కార్యకర్తలైతే ఏమి, నాయకులైతే ఏమి, ఎంపీపీలు, ఎంపీటీసీలు, జెడ్పీటీసీలు మరియు మున్సిపల్ చైర్మన్, కౌన్సిలర్లు ప్రతి ఒక్కరూ ఈ కార్యక్రమంలో భాగస్వాములై ఈ కార్యక్రమాన్ని జగనన్న ఏమైతే విద్యార్థుల భవిష్యత్తు గురించి ఆలోచిస్తున్నారో ఆయన ఆలోచనలో మేము ఒకరై ఈ ప్రోగ్రామ్ ని సక్సెస్ చేయాలని మేమందరినీ నేను మనసారా వేడుకుంటూ రానున్న 5వ తేదీ ప్రతి ఒక్కరూ ఈ ప్రోగ్రాన్ని విజయవంతం చేయాల్సిందిగా వేడుకుంటూ నమస్కారాలు తెలియజేసుకుంటూ జై జగన్, జై జగన్.